సమాజంలో మనం చేస్తున్న పనులు ప్రభావం చూపిస్తాయి ఖచ్చితంగా అండి. మరి ముఖ్యంగా సెలబ్రిటీసు లేకపోతే సమాజంలో ఇమేజ్ ఉన్న వాళ్ళు చేస్తే ఖచ్చితంగా దాని ప్రభావం సమాజం పైన ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక జంట మాకు పవన్ కళ్యాణ్ గారు ఆదర్శం అంటున్నారు. అండ్ ఆ వివాదం చాలా రోజుల నుంచి నేను చూస్తున్నానండి. నేను ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదు, నాకు మాట్లాడాలని అనిపించలేదు కూడా. Because it's a personal thing, why should we discuss about it? ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్ళకు ఉంటాయి. అందులో తప్పు ఎవరిది, రైట్ ఎవరిది అని మనం చెప్పలేమండి. ఎవరి విషయంలో అయినా చెప్పలేం. పవన్ కళ్యాణ్ గారి విషయంలో అయినా చెప్పలేము, ఇంకొకరి విషయంలో అయినా మనం చెప్పలేము. కాబట్టి వ్యక్తిగత విషయాల జోలికి మనం వెళ్ళకూడదు, మనం మాట్లాడకూడదు. కానీ ఇక్కడ వాళ్ళు బయటకు వచ్చేసి మాకు ఆదర్శం పవన్ కళ్యాణ్ అన్నప్పుడే నాకు మాట్లాడాలనిపించింది దాని గురించి. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వినండి. ఒక ఆయన పేరు దువ్వాడ శ్రీనివాస్, అంటే ఆ వ్యక్తి పేరు దువ్వాడ శ్రీనివాస్, వాళ్ళ భార్య అనే చెప్తుంది తను. ఆవిడ పేరు నాకు కరెక్ట్గా పేరు తెలియదండి, నేను చాలాసార్లు చూశాను, నాకు టక్కున గుర్తుకు రావట్లేదు. ఆవిడ మాట్లాడుతున్నారు, ఒకసారి వినండి.
ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఎంకరేజ్ చేస్తున్నారా మీరు? మెసేజ్ ఇస్తున్నారా చేసుకోండి అని?
అసలు అనుకోవట్లే. అలాగే ఎంకరేజ్ చేసి డిప్యూటీ సీఎం నిలబెట్టే వాళ్ళే కాదు. నాకు పవన్ కళ్యాణ్ ఆదర్శం. నేను పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకుంటున్నాను. ముగ్గురు పిల్లలు వేసుకుని హ్యాపీగా డిప్యూటీ సీఎం అయ్యాడు. మా ఆయన ఎమ్మెల్యే అవ్వలేడా? ఆ, ఏం జోక్లు వేస్తున్నారు అయ్యా? What a joke. మూడు పెళ్లి చేసుకున్న పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినప్పుడు మా ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడు, ఎమ్మెల్యే అవుతాడు, తప్పే ఉంది. ఆదర్శంగా తీసుకున్నాం మేము.
నెక్స్ట్ మాధురి కూడా ఎమ్మెల్యేనా ఎమ్మెల్సీయా?
మా ఆయన ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే పెళ్ళాను అంతే.
ఆల్రెడీ.
ఆవిడ పేరు మాధురి అంట. సో మాకు పవన్ కళ్యాణ్ గారు ఆదర్శం. ఆయన మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మేము రెండో పెళ్లి చేసుకున్నాము. ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు, మా ఆయన ఎమ్మెల్యే కాలేడా, అవుతాడు అన్నాడు. ఇక్కడ మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే వరము, రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే అదొక అదృష్టము, ఒక పెళ్ళిళ్ళు చేసుకుంటే సారీ ఒక పెళ్ళి చేసుకుంటే ఏమీ కారు అన్నది కాదు. కానీ మనం చేసే పనులు సమాజంలో ఎటువంటి ప్రభావం చూపిస్తాయి అన్నదానికి ఇది చక్కటి ఉదాహరణ అండి. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కరెక్టా రాంగా అంటే నాకు తెలియదు, నాకు తెలియదు, నేను దాని గురించి మాట్లాడను. రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడం కరెక్టా రాంగా అంటే నాకు తెలియదు, దాని గురించి నేను మాట్లాడను. ఇప్పుడు అందులో తప్పు ఎవరిది, రైట్ ఎవరిది, మొదటి భార్యది తప్ప రెండో భార్యది రైటా, మూడో భార్య కరెక్టా, వాటి జోలికి కూడా నేను వెళ్ళను. కానీ చేసే పనులు ఎటువంటి ప్రభావం చూపిస్తాయి అన్నది మనం ఇక్కడ ఖచ్చితంగా ప్రస్తావించాలండి. అందులోనూ నేను మళ్ళీ చెప్తున్నా కదండి, సమాజంలో ఒక బాధ్యత గల వాళ్ళు, ఇమేజ్ ఉన్న వాళ్ళు, అంటే పాలిటీషియన్స్ కావచ్చు, స్పోర్ట్స్ పర్సన్ కావచ్చు, లేకపోతే సినిమా వాళ్ళు కావచ్చు, హూఎవర్ it is, వీళ్ళకే ఇండియాలో ఎక్కువ పాపులారిటీ ఉంటుంది. ఈ మూడు కేటగిరీసే టాప్ మోస్ట్ పాపులారిటీ ఉంటుంది. వాళ్ళే తరచూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఒక గొప్ప విషయాన్ని కనిపెట్టిన సైంటిస్ట్ పేరు ఒక రోజు ఎక్కడైనా ఉంటుంది, రెండో రోజు ఉండదు, కనుమరుగవుతుంది. లేదు ఒక లక్ష చెట్లు నాటాడు ఒక వ్యక్తి, ఒక రోజు వస్తుంది, రెండో రోజు పోతుంది. ఇటువంటి విషయాలు నానుతూనే ఉంటాయి, అవి బయట వినిపిస్తూనే ఉంటాయి. అవి విపరీతంగా ట్రోల్ అనుకోవచ్చు, లేకపోతే వైరల్ అనుకోవచ్చు, అవుతూనే ఉంటాయి. మొన్నటికి మొన్న ఎక్కడో చూశాను, ఒక్క హైదరాబాద్లోనే మూడు కోట్ల టికెట్లు తెగాయంట అఖండ సినిమాకి. ఎవరో చెప్పారబ్బా, అది పెద్ద వైరల్ అవుతుంది. మూడు కోట్ల టికెట్లు తెగాయంట. మళ్ళీ నేను అనలేదు, పొరపాటున అంటే నన్ను ట్రోల్ చేశారని కూడా మాట్లాడుతున్నాను. అంటే చెప్తున్నానండి, మనం ఏదైనా ఒకటి మాట్లాడేటప్పుడు కానీ, ఒక పని చేసేటప్పుడు కానీ ఎలాంటి ప్రభావం చూపిస్తుందన్న దానికి చక్కటి ఉదాహరణ. ఇప్పుడు వీళ్ళ మాటల్ని బట్టి మనం ఏమనుకోవాలండి, రాజకీయాల్లో అదృష్టం ఉండాలి, డీసీఎం కావాలి అంటే మూడు పెళ్ళిళ్ళు, రెండు పెళ్ళిళ్ళు, వివాహేతర సంబంధాలు ఇవన్నీ పెట్టుకోమని అర్థం కానే కాదు. బట్ మనం చేసే పని మళ్ళీ ఇప్పుడు ఎవరైనా వచ్చేసి అది వ్యక్తిగత విషయం, వ్యక్తిగత విషయమే, ఎవరు కాదంటున్నారు? కాదని ఎవ్వరూ అనట్లేదు, వ్యక్తిగత విషయాలే. కానీ ఎటువంటి ప్రభావాలు చూపిస్తున్నాయి అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. సెట్ అన్ ఎగ్జాంపుల్ అంటారు. We set an example. మనల్ని పది మంది ఆదర్శంగా తీసుకోనన్నా, మనం ఉదాహరణగా నిలవాలన్నా, మనం చేసే పనిలో మంచితనం ఉందా లేదా అన్నది మనం ఆలోచన చేయాలి. నేను పవన్ కళ్యాణ్కి చెప్పడము, నేను దువ్వాడ శ్రీనివాస్కి చెప్పడము నేను చేయను. అది వాళ్ళు ఆలోచించుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇంతకుముందు కూడా మీకు చాలాసార్లు చెప్పాను, you please practice what you preach. నువ్వు చెప్పే ముందు నువ్వు దాన్ని అనుసరించు, నువ్వు దాన్ని పాటించు. పాటించిన తర్వాత నువ్వు ఎలా ఫీల్ అయ్యావో అది చెప్పు ప్రజలకి. నేను పాటించను, నేను ప్రాక్టీస్ చేయను, నేను జీవితంలో ఆచరణలో పెట్టను, కానీ మీరు మాత్రం ఉండండి అనడం ఎంతవరకు కరెక్ట్? నేను మళ్ళీ చెప్తున్నా కదండి, వ్యక్తిగత విషయాల జోలికి నేను వెళ్ళనే వెళ్ళను. That's it. ఇంకా అంతకంటే చెప్పేది ఏం లేదండి. ఖచ్చితంగా మనం చేసే పనులు సమాజంలో ప్రభావం చూపిస్తాయి. అది చెడు ప్రభావమా మంచి ప్రభావమా ఈ వీడియో తర్వాత మీరే ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఎవరైనా వచ్చేసి ప్రదీప్ గారు ఇంకొద్దులేండి, వాళ్ళ వ్యక్తిగత జీవితాలతో మనకెందుకు, వాళ్ళు ఏదైతే మనకెందుకు అంటే నాకు అవసరం లేదు. మీరు అనకముందే నేనే చెప్తున్నా, నాకు అసలు అవసరమే లేదు, నేను దాన్ని పట్టించుకోను. నేను ఇంతవరకు దువ్వాడ శ్రీనివాస్ అనే విషయం నేను ఇంతవరకు ఎప్పుడైనా మాట్లాడానండి? నేను మాట్లాడను. ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను కదండి, ఎవరు రైటు ఎవరు తప్పు అని చెప్పడం చాలా కష్టం. అవి ఒక రోజులో జరిగే రెండున్నర గంట సినిమా కాదండి వాళ్ళ జీవితాలు. So many ifs and buts ఉంటాయి. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది చెప్పడం ఇంపాసిబుల్. మీకు నాకు ఆ శక్తి లేదు, మనం దాని గురించి మాట్లాడకూడదు. నేను పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడను, లేకపోతే దువ్వాడ శ్రీనివాస్ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడను, నాకు అవసరమే లేదు. కానీ మాకు పవన్ కళ్యాణ్ ఆదర్శము అని వాళ్ళు బయటకు వచ్చేసి బోల్డ్ స్టేట్మెంట్ ఇస్తున్నారంటే అది సమాజంలో ఖచ్చితంగా చెడు స్వభావం చూపే అవకాశం ఉంటుంది. బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు కదండి. అంటే ఎవరైనా కానీ ఇప్పుడు మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, లేకపోతే పక్కింట్లో ఆడపిల్లలు ఉంటారు, ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఏకపత్ని వ్రతుడు లేకపోతే జీవితాంతం కలిసిమెలిసి ఉండండి అనేది దీవిస్తాం. ఇప్పుడు నేను రాజకీయాలకు పోవాలంటే మూడు పెళ్ళిళ్ళు మ్యాండేటరీయా, రెండు పెళ్ళిళ్ళు మ్యాండేటరీయా అనుకుని వాడు మన ఇంటి పక్కన అమ్మాయినో మన ఇంట్లో ఉన్న అమ్మాయినో ఇంకొకరినో వాడు వదిలేసి ఇంకొక పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, మన పాప బాధపడుతుంది కదా. ఇది responsibility of a society, personal విషయం కాదు. It's collective responsibility of a society అని నేను అంటున్నాను. అటువంటి చెడు ప్రభావం చూపించే పనులు చేసిన వ్యక్తుల్ని మనం ఎన్నుకోవాలా వద్దా అన్నది మన చేతిలో ఉంది. అది ఖచ్చితంగా ఆలోచించాలి. అది వ్యక్తిగతం కానే కాదు, అది మన చేతిలో ఉంది. ఇతను మంచి ప్రభావం చూపిస్తున్నాడా సమాజానికి, చెడు ప్రభావం చూపిస్తున్నాడా అనేది ఆలోచించి కులం గురించి మాట్లాడినా, మతం గురించి మాట్లాడినా, రాష్ట్రాల గురించి మాట్లాడినా, లేకపోతే వివాహాల గురించి మాట్లాడినా, ఆదర్శాల గురించి మాట్లాడినా అవి మంచి ప్రభావమా చెడు ప్రభావం అనేది ఖచ్చితంగా మనం బేరీజు వేసుకోవాలి, ఆలోచన అయితే చేయాలి. అది నా ఉద్దేశం. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎందుకులేండి మనకు ఎందుకు వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి అంటే నాకు అవసరం లేదు, నాకేం అవసరం అండి. నేను కూడా ఒక సోషల్ మీడియాలో ఆ వీడియో చూసి నేను కూడా రెస్పాండ్ అవుతున్నాను. నాకు కూడా వద్దనే చెప్తున్నాను, అటువంటి వద్దు, పట్టించుకోవద్దని చెప్తున్నాను. మీకు కూడా చెప్తున్నా, జనసేన వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు పట్టించుకోవద్దు. కానీ ఏదో ఒక విధంగా ఆ ప్రభావం అయితే ఉంటుంది. Prevention is better than cure. ఇటువంటి వాళ్ళను నాయకులను చేసి మళ్ళీ అది తప్ప రైటా అని ఆలోచించే బదులు నాయకులనే చేయకపోతే మంచి వాళ్ళు వస్తారు రాజకీయాల్లోకి. That's the bottom line.